సిబిఐ సిట్టు చేసినటువంటి దర్యాప్తులో తిరుమల లడ్డు కల్తీ అయ్యిందా లేదా అనే దాని మీద ఒక నివేదిక వచ్చింది. నిన్ననే నివేదిక వచ్చింది. భోలే బాబా మాయా అని చెప్పని ఈరోజు ప్రధాన పత్రికల్లో దానికి సంబంధించినటువంటి కథనాలు కూడా వచ్చాయి. ఇందులో ఈ భోలే బాబా మాయాలో ఏం రాశారంటే, పామాయిల్ రసాయనాలతో నెయ్యి, తిరుమల ప్రసాదాలకు అదే సరఫరా, ఏఆర్ డైరీ, శ్రీ వైష్ణవి డైరీలకు అదే సరుకు, అక్కడి నుంచి టీటీడీకి పంపిన సంస్థలు, సుగంధ ఆయిల్స్ యజమాని అరెస్టుతో కీలక విషయాలు రిమాండ్ రిపోర్టులో వెల్లడించిన సిట్టు. అయినా ఆగని జగన్ మీడియా బొంకులు, పాలు లేవు, వెన్నదీయలేదు, టన్నుల కొద్దీ కల్తీ నెయ్యి తయారు చేశారు. తయారు ఎలా చేశారు అంటే వీళ్ళ దగ్గర నుంచి కొన్నటువంటి ఈ లీటర్ పామ్ ఆయిలు, రసాయనాలు వీటితో కలిపి నెయ్యి తయారు చేసి, రంగులు పూసి నెయ్యి తయారు చేసి దాంతో లడ్డు తయారు చేస్తే అది ఒక్క రోజుకే బూజు పట్టింది. లీటర్ పాలు కొనలేదు, పావు కిలో వెన్న కూడా తీయలేదు, కానీ ఏకంగా అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేశారు. ఎలాగంటారా, అంతా కల్తీనే. పలు రకాల నూనెలు, రసాయనాలు కలిపేసి దానికే నెయ్యి కలరింగ్ ఇచ్చేశారు. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చెబుతున్న విషయం కాదు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ భాగస్వామ్యంగా ఏర్పడిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తేల్చిన సంగతి. దీంతో జగన్ రోత మీడియా మీడియాకు కక్కలేని మింగలేని పరిస్థితి ఏర్పడింది. బాబాయ్ వైవి సుబ్బారెడ్డి వెనకేసుకొచ్చే వెనకేసుకొచ్చేందుకు చిత్ర విచిత్ర కథనాలతో కూటమి ప్రభుత్వంపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. వాస్తవాన్ని మనం చూస్తే ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన వ్యవహారం అప్పుడు పెద్ద వివాదమైంది దేశవ్యాప్తంగా. ఎందుకంటే ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఈ వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కలవరపడ్డటువంటి సంఘటన అది. అన్ని సంవత్సరాలు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టినటువంటి ఆ కల్తీ లడ్డు, అంటే ఆ లడ్డు కల్తీ కావడం, అందులో జంతు కొవ్వుకు సంబంధించినటువంటి పదార్థాలు కలిసాయన్నటువంటి కొన్ని విషయాలు చర్చకి రావటం, అవే మీడియాలో కథనాలుగా రావటం, తర్వాత దానిలో ఈ కల్తీ రసాయనాలతో తయారు చేశారని అప్పట్లోనే పామ్ ఆయిల్తో అని ఇలా రకరకాలుగా వస్తుంటే తిన్నవాళ్ళు వాళ్ళు పెద్దగా ఫీల్ అవ్వలేదు. కానీ ప్రతిరోజు దేవునికి నైవేద్యంగా పెట్టేటువంటి తిరుపతి లడ్డూని అలా కల్తీ చేసినందుకు చాలామంది బాధపడ్డారు. సో తర్వాత కల్తీ నెయ్యి గుట్టు విడుతుంది, వీడుతోంది. పరమ పవిత్రమైన తిరుమలేశుడి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి యథేచ్ఛగా వాడినట్లు సిబిఐ భాగస్వామిగా ఉన్న సిట్ తేల్చింది. జగన్ ప్రభుత్వం హయాంలో పామోలిన్ నూనెతో నూనెలో రసాయనాలను కలిపేసి తయారు చేసిన నెయ్యిని తిరుమలకు సరఫరా చేసినట్లు నిర్ధారణ అయింది. కల్తీ నెయ్యి కేసుకి దర్యాప్తుని ఇది కొనసాగించింది సిబిఐ. అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి, అంటే ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు సంఘటనకి కలవరపడుతున్న నేపథ్యంలో ఇది చాలా పెద్ద చర్చ నడుస్తున్న టైంలో సుప్రీంకోర్టు దీన్ని సుమోటాగా తీసుకుని దీన్ని దర్యాప్తు చేయండి, పూర్తి నివేదికలు సుప్రీంకోర్టుకు ఇవ్వండి అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు. అంటే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ఇచ్చినటువంటి ఒక దర్యాప్తు సంస్థ వేసినటువంటి దర్యాప్తు సంస్థ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఈరోజు తేల్చింది ఏంటంటే పామాయిలు రసాయనాలతో కలిపి నెయ్యి తయారు చేశారు. ఎవరు తయారు చేశారంటే ఏఆర్ శ్రీ వైష్ణవి డైరీలకు. సో దీనికి ఎవరిచ్చారు ఈ కల్తీ ఈ నెయ్యి తా సరఫరా ఎవరిచ్చారంటే అప్పుడు టీటీడీకి పాలక మండలిలో ఉన్నటువంటి వ్యక్తులు కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళు ఇచ్చినటువంటి వీడి అన్నమాట. ఈ ఈ ఆర్డర్స్ అంటే వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సరే, ఇందులో సుగంధ ఆయిల్స్ యజమాని అరెస్టు చేసిన తర్వాత కీలక విషయాలు బయటకు వచ్చాయి. అదే రిమాండ్ రిపోర్ట్లో సిట్ వెల్లడించింది. ఇప్పుడు ఇన్ని వాస్తవాలు బయటికి కనపడుతున్నా, దీని మీద ప్రపంచవ్యాప్తంగా చర్చ నడిచినా, కొన్ని కోట్ల మంది మనోభావాల హిందువులు మనోభావాలు దెబ్బతిన్నా ఇప్పటికీ జగన్కు సంబంధించినటువంటి మీడియా అంతా కూడా దాన్ని ఇంకో కోణంలో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి చూస్తే ఇది సుప్రీంకోర్టు వేసినటువంటి ఒక దర్యాప్తు సంస్థ, సిబిఐతో పాటు కలిసి ఒక సిట్ చేసినటువంటి దర్యాప్తు, వాళ్ళు ఇచ్చినటువంటి ప్యూర్ రిపోర్టు. ఎందుకంటే వాళ్ళు ఆ ప్యూర్ రిపోర్ట్ ఇవ్వకపోతే, అలాంటి రిపోర్ట్ని కనుక వాళ్ళు సుప్రీంకోర్టు సబ్మిట్ చేయకపోతే రేపొద్దున దాని వెనకాల చాలా పెద్ద సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే తిరుమలేశుడికి సంబంధించినటువంటి అంశము అది దృష్టిలో పెట్టుకుని, అప్పుడు ప్రభుత్వం చేసినటువంటి అరాచకం అది దృష్టిలో పెట్టుకుని ఈ నివేదిక ఇచ్చినట్టు తెలిసింది. సో ఈ నివేదికలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీడియా ఏం మాట్లాడాలి, దాన్ని కవర్ చేసుకోవాలని ప్రయత్నం చేసినా అదైతే అవదు. ఎందుకు అవదంటే ఈ నివేదికలన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉంటాయి. ఎవరినో జగన్మోహన్ రెడ్డిని ఇరికించేదానికో వాళ్ళ మీద నింద మోపేదానికో అవకాశం లేనటువంటి నివేదిక. ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది, బీజేపీ ఉంది, సుప్రీంకోర్టు లేదంటే సిబిఐని, లేదు అంటే కనుక ఈ దర్యాప్తు సంస్థను మేనేజ్ చేశారు, తప్పుడు నివేదికలు ఇచ్చారు అంటారు. కానీ భవిష్యత్తులో ప్రభుత్వాలు మారినప్పుడు మళ్ళా దీన్ని పరిశీలన చేయాల్సి వచ్చినప్పుడు అవ్వదు కదా. కానీ ఇక్కడ వ్యక్తులు అది తయారు చేసి ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకుని అరవై మూడు లక్షల కిలోల నెయ్యిని ఎవరైతే సరఫరా చేశామని చెప్తున్నటువంటి ఏఆర్ డైరీ, శ్రీ వైష్ణవితో పాటు సుగంధ్ ఆయిల్స్కి సంబంధించినటువంటి యజమాని వీళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్స్, వాళ్ళ అరెస్టుల తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు. సో కాబట్టి ఇదే అంశంలో గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి కూడా వెంకటేశ్వర స్వామిని కరుణాకర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డితో పాటు కలిసి చేసినటువంటి కొన్ని కీలక వ్యాఖ్యలకు సంబంధించి ఆ రోజు నష్టపోయాడు అనే దాని మీద ఆయన చనిపోవడానికి కారణాలు కొన్ని దేవుడితో చెలగాటం అనే దాని ఉంది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా రాజకీయ జీవితం అలాగే ముగిపోతుందా? మరి సోషల్ మీడియాలో పోస్ట్ చూసాం, అయ్య జీవితం వెంకన్న సాక్షిగా ముగిసింది, కొడుకు రాజకీయ జీవితం అదే వెంకన్న సాక్షిగా ముగియబోతుంది అనేది సోషల్ మీడియాలో పోస్ట్ చూస్తున్నాం. ఎందుకంటే కోర్టుల నుంచి తప్పించుకున్నంత ఈజీ కాదు దేవుడి నుంచి తప్పించుకోవటం అనేది. ఈ పేపరు అంటే నిన్న ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారం, దానికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి యొక్క బంధువులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీలో పనిచేసినటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వ్యవస్థలని ఎంత దిగజారుడిగా వాడుకున్నారు, వ్యవస్థల్ని ఎంత దిగజార్చారు అనే దానికి ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్. సో చాలా క్లియర్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ ఆదేశాలని మనం చూస్తే ఏం జరిగింది అని కదా మనం ఒకసారి పరిశీలన చేస్తే, పేపర్ చదవటం వచ్చిన వాళ్ళు ఎవరైనా, నిన్న నుంచి టీవీ చూడటానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, లేదా వాళ్ళు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఏమున్నది అని తెలిసిన ఎవరైనా సరే చాలా క్లియర్గా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో తిరుమల లడ్డు సంబంధించి అపవిత్రత జరిగింది. తిరుమల లడ్డు తిరుమల వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టేటువంటి లడ్డు, తిరుమల వెంకటేశ్వర స్వామి నైవేద్యాన్నిగా చాలామంది ఇష్టంగా తీసుకునేటువంటి లడ్డూ ప్రసాదంలో పెద్ద ఎత్తున కల్తీ చేశారు. లక్షల కోట్ల రూపాయలు దాని ద్వారా, వేల కోట్ల రూపాయలు దాని ద్వారా దోసుకున్నారు. అంతేకాకుండా భక్తుల మనోభావాలని దెబ్బతీశారు. తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే మన దేశంలోనే మొదట గుర్తొచ్చేటువంటి టెంపుల్. పోతే మన దేశంలో అత్యంత పెద్ద, మన దేశంలో మొట్టమొదట అత్యంత పెద్ద ఆలయం కూడా తిరుపతినే. తిరుపతి వెళ్ళాలి అన్నా, తిరుపతి దర్శనానికి వెళ్ళాలన్నా గంటల పట్టు క్యూలో నిలబడతారు. సో తిరుమల దర్శనానికి క్యూలు కట్టి వెళ్ళేటువంటి భక్తులు కొన్ని కోట్ల మంది ఉంటారు ప్రతి ఏటా. మరి అలాంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డికి రానున్న రోజుల్లో ఎలాంటి శిక్ష పడతాయో ఈ విషయంలో చూడాలి. లేదా ఈ దీని దీని వెనకాల వ్యవహారం నడిపినటువంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడతాయో చూడాలి. ఎందుకంటే పూర్తి నివేదికలు ఇచ్చిన తర్వాత. సో ఏదేమైనా సోషల్ మీడియాలో మాత్రం భక్తుల మనోభావాలకు సంబంధించి ఒక మాట మాత్రం చెప్తారు, కోర్టుల నుండి తప్పించుకున్నంత ఈజీ కాదు తిరుమల వెంకటేశ్వర స్వామి నుంచి తప్పించుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డికి సోషల్ మీడియా ద్వారా ఈ భక్తులు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో ఈ పోస్టులు సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డికి చేసినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించిన అంశాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్తున్న నేపథ్యం అని కూడా అనుకోవచ్చు.